A R ఆకారం మిత్రులకు అందరికీ నమస్తే. ఓం నమ శివాయ. నేను మీ రమేష్ ఆకారం. ఈరోజు వచ్చేసి మనం ఒకటి open flat అనేది తీసుకొచ్చాము. ఇది వచ్చేసి మనకు siddipet నుంచి ఈ ఫ్లాట్ కాడికి వచ్చాక మనకు ఒక నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. దీని డీటెయిల్స్ అనేది ముందు ముందు చెప్తా. ఈ వీడియో మొత్తం దయచేసి వీడియో అనేది మొత్తం చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు వచ్చి మనం ఒకటి open flat అనేది తీసుకొచ్చాము. ఇది వచ్చి మనకు వెమ్లాడ కమాన్ నుంచే గుండ్ల చెరువు అని ఉంటుంది. తమిళనాడు హోటల్ పక్కకు ఈ ఫ్లాట్ అనేది ఉంటుంది. TS హోటల్ వెనుక ఇండియన్ పెట్రోల్ బంక్ అని ఉంటుంది. ఆ పెట్రోల్ బంక్ ఆపోజిట్ నూట యాభై గజాలు ఫ్లాటు, రెండు ఫ్లాట్లు. ఒకటి వచ్చేసేమో నూట యాభై, ఇంకోటి నూట యాభై, రెండు గజాలు మొత్తం రెండు ఫ్లాట్లు. ఇది మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి ఒక గజానికి ఎనిమిది వేల ఐదు వందలు అని చెప్తుండు. ఇది ఫిక్స్ రేట్ అని ఏం లేదు, నచ్చితే మాట్లాడదాం. ఇది వచ్చేసి మనకు అడ్డం చూసుకుంటున్నట్టేమో ముప్పై ఫీట్లు ఉంటుంది, మనకు లో చూసుకుంటే నలభై ఐదు ఉంటుంది. మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి అయితే ఒక గజానికి ఎనిమిది వేల ఐదు వందలు చెప్తున్నారు. మొత్తం ఫ్లాట్కి వచ్చేసి మనకు పన్నెండు లక్షల యాభై వేలు అవుతుంది నూట యాభై గజాలకు. ఇది మొత్తం ఎక్కడ అంటే ఎగ్జాక్ట్గా కరెక్ట్ లొకేషన్ చెప్పాకైతే మనకు కరీంనగర్ మెయిన్ హైవే నుంచి థర్డ్ బిట్ వస్తుంది ఫ్లాట్ కాడికి. మెయిన్ కరీంనగర్ మెయిన్ హైవేకు థర్డ్ బిట్టు TS హోటల్ అని ఉంటుంది. ఆ TS హోటల్ వెనుకనే ఈ ఫ్లాట్ అనేది ఉంటుంది. మనకు ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి అయితే మొత్తం ఇది ఏడు వందల గజాలు ఉంటుంది. కానీ ఇందులో ఓనర్ చెప్పేటి నూట యాభై అయినా సరే, రెండు వందలు అయినా సరే, మూడు వందల గజాలైనా తీసేస్తామని చెప్పారు. మనకు రోడ్డు చూసుకున్నట్టయితే పదిహేను ఫీట్ల రోడ్డు ఉంటుంది. మనకు రోడ్డు ఎక్కువ ఉంటుంది. ఈ ఫ్లాట్ కాడికి వచ్చేసరికి పదిహేను ఫీట్ల రోడే. మెయిన్ రోడ్ నుంచి మనకు థర్డ్ బిట్టు ఎగ్జాక్ట్గా మనకు థర్డ్ బిట్ వస్తుంది మెయిన్ రోడ్ నుంచి. మనకు రోడ్డు చూసుకున్నట్టయితే పదిహేను ఫీట్లు. ఈ ఫేసింగ్ చూసుకున్నట్టయితే నార్త్ ఫేసింగ్ వస్తుంది. మంచిగా చూడండి, ఈ ఫేసింగ్ నార్త్ ఫేసింగ్. మీకు నచ్చినట్టయితే మీద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తా, నాకు కాల్ చేయండి. ఇది ఓనర్ చెప్పే రేట్ వచ్చేసి ఒక గజానికి ఎనిమిది వేల ఐదు వందలు అని చెప్తుండు. ఫిక్స్ రేట్ ఏం లేదు మన దగ్గర. ఫిక్స్ రేట్ ఏముండదు, దయచేసి అర్థం చేసుకోండి. ఫిక్స్ రేట్ ఏముండదు. మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఎగ్జాక్ట్గా ఈ కని నుంచి చూసుకుంటే అక్కడ కని కనబడేదాకా చుట్టూ కనిలో ఉన్నాయి. ఫెన్సింగ్ అనేది ఈ నూట యాభై గజాల కానీ ఫెన్సింగ్ అనేది ఉంది. మనం చూసుకున్నట్టయితే ఇట్లా చూసుకున్నట్టు ఈ చుట్టూ కనీలే. నూట యాభై గజాలు ఒకటి ఉంటుంది, రెండు వందల గజాలు ఒకటి ఉంటుంది. మీకు కావాల్సింటే రెండు వందలు అంటే రెండు వందలు ఇస్తారు, నూట యాభై అంటే నూట యాభై ఇస్తారు, మూడు వందలు అంటే మూడు వందలు ఇస్తారు. ఈ మెయిన్ రోడ్డుకు మనకు దగ్గర ఉంటుంది కాబట్టి చుట్టుపక్కల ఇండ్లు సుధా చూసుకోవచ్చు. ఇక్కడ అన్నీ మనకు ఇండ్లు కనబడేది గుండ్ల చెరువు, అది కనబడితే ఒక రైస్ మిల్లు, రైస్ మిల్ కాన్ రైస్ మిల్కి అపోజిటే ఉంటుంది ఫ్లాటు. మనకి ఇది వచ్చేసి రింగిరెడ్డిపల్లి విలేజ్ వాళ్ళది. మనకు చాలా తక్కువ రేట్ల ఈ మెయిన్ రోడ్డుకు చాలా తక్కువ రేట్ల అంటే చాలా తక్కువ రేట్ల ఈ ఫ్లాటు. ఎందుకంటే main Karimnagar to Hyderabad main highway road, మనకు Karimnagar to Hyderabad main highway road. మనకి ఇల్లు కట్టుకున్నందుకైతే బాగుంటుంది. లేకపోతే వాళ్ళని ఇన్వెస్ట్మెంట్ చేసి ఇయ్యాలి కాకపోయినా ఇంకో కొద్ది రోజులకు అమ్ముకున్నా అన్నా కానీ మనకి ఇన్వెస్ట్ పర్పస్లో సుధా బాగుంటుంది. మనకి ఇన్వెస్ట్ పర్పస్లో మస్తు మంది అడిగారు కాబట్టి ఇది తక్కువ రేట్ల నూట యాభై గజాలు అంటే మ్యాక్సిమం నూట యాభై గజాలు పన్నెండు లక్షలకు పన్నెండు లక్షల యాభై వేలు లేకపోతే పదమూడు లక్షలు అయితే మొత్తం మనం లెక్క వేసుకుంటే ఒక గజానికి ఎనిమిది వేల ఐదు వందలు కాబట్టి ఫిక్స్డ్ రేట్ ఏం లేదు. మనకు కూర్చుంటే మాట్లాడమని చెప్పాడు ఓనరు. బాగుంటుంది, మీరు దయచేసి చూడండి. మీకు ఇట్లా నచ్చినట్టయితే నా వాట్సాప్ నెంబర్ మీది ఇస్తా, నాకు కాల్ చేయండి. నేనే దగ్గరుండి ఈ ఫ్లాట్ దగ్గరికి నేనే దగ్గరుండి తోలుకొచ్చి చూస్తా. మొత్తం నూట యాభై అంటే నూట యాభై ఇస్తాడు, రెండు వందలు అంటే రెండు వందలు, మూడు వందలు అంటే మూడు వందలు ఇస్తారు. మీకు నచ్చినైతే మీద డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తా, నాకు కాల్ చేయండి. నేనే దగ్గరుండి ఈ లొకేషన్ కాడికి తోలుకొస్తా. లేదు మీకు ఇంకా లొకేషన్ మంచిగా అర్థం కావాలంటే మరొకసారి చెప్తా. మన ఓల్డ్ బస్ స్టాండ్ నుంచని ఈ ఫ్లాట్ కాడికి వచ్చాక ఎగ్జాక్ట్గా మనకు ఐదు కిలోమీటర్ వస్తుంది. వెములాడ కమాండ్ నుంచని కరీంనగర్ to హైదరాబాద్ మెయిన్ హైవే, ఆ మెయిన్ హైవే నుంచి ముందడికి వస్తే ఒకటి పెట్రోల్ బంక్ అని వస్తుంది. ఆ పెట్రోల్ బంక్ దగ్గర TS హోటల్ అని వస్తుంది. ఆ TS హోటల్ వెనుకనే ఈ ఫ్లాట్ ఎగ్జాక్ట్ ఫ్లాట్. మరొకసారి చెప్తున్నా, మీకు నచ్చినట్టయితే నా వాట్సాప్ నెంబర్ కాల్ చేయండి. దయచేసి ఈ వీడియో ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి.